హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మొలకలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలామందికి ఈ మొలకలు స్మెల్ రావటం లేదా జిగురుగా ఉండటం అలా అవుతూ ఉంటాయండి. నేను చెప్పే విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ స్ప్రౌట్స్ తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మరి తయారీ విధానం చూసేద్దాం. ఇక్కడ నేను ఒక కప్పు పెసలు తీసుకున్నాను. ఇప్పుడు వాటర్ తీసుకోవాలండి. గోరువెచ్చని వాటర్లో ఈ పెసళ్ళు వేసేసుకోవాలి. వాటరు మరీ ఎక్కువ వేడి ఉండకూడదండి, లైట్గా వేడిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక నైట్ మొత్తం నానబెట్టేసుకోవాలండి. ఇలా వేడి నీళ్ళు వేయడం వల్ల తొందరగా నానుతాయండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక నైట్ మొత్తం నానబెట్టుకోవాలండి. చూడండి, నైట్ మొత్తం నానిన తర్వాత ఇప్పుడు ఇలా ఉన్నాయి. ఇప్పుడు పెసలను టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసలను జాలి గిన్నెలోకి వేసుకోవాలండి. నేను ఇదైతే తీసుకున్నానండి. మీరు ఏదైనా సరే హోల్స్ ఉండే గిన్నెలోకి వేసుకోవచ్చు. చూడండి, ఇలా నేను గిన్నెలోకి వేసేసుకున్నానండి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి సెట్ అయ్యే గిన్నె ఒకటి పెట్టుకోవాలండి. ఏదైనా సరే గిన్నె ఒకటి తీసుకోవాలి. దాని మీద ఇలా పెట్టేసుకోవాలి. కింద గాలి పోకూడదండి. గాలి వెళ్లకుండా దానికి కవర్ అయ్యేటట్టు చూసుకోవాలండి. ఇప్పుడు ఈ పెసర్ల పైన ఒక ప్లేట్ పెట్టేసుకుందామండి. చూడండి, మొత్తం ఇలా క్యాప్ చేసేసుకోవాలి. గాలి అస్సలు వెళ్ళకూడదండి. కింద ఒక గిన్నె పెట్టేశాను, తర్వాత పెసర్లు పెట్టాను. పెసర్ల పైన ఒక ప్లేట్ పెట్టేసుకొని మొత్తం కవర్ చేసేసానండి. ఇప్పుడు ఇలా ఒక రోజు మొత్తం వదిలేసేయాలి. మరుసటి రోజు ఓపెన్ చేసుకుందామండి. మొలకలు వచ్చేసాయి. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో. చూడండి, ఒక్క రోజుకి ఎంత పొడవుగా వచ్చాయి మొలకలు. చూడండి, గిన్నె కింద కూడా చూద్దామండి. చూడండి చూడండి గిన్నె కింద కూడా కిందికి మొలకలు వచ్చేసాయి. చూడండి, ఇలా చేసుకున్నామనుకో, మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామనుకో ఒక వన్ వీక్ దాకా ఉంటాయండి. చూడండి, చక్కగా వచ్చేసాయి మొలకలు. హెల్దీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి మొలకల్ని. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కర్రీస్ చేసుకోవచ్చు, చాట్ చేసుకోవచ్చు, అలాగే పరోటాలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక బాక్స్లోకి వేసేసుకుందామండి. నేనైతే వన్ వీక్ దాకా టెన్ డేస్ వరకు యూస్ చేసుకుంటానండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని. ఇలా ఒక బాక్స్లోకి వేసేసుకుంటానండి.
చూసారు కదండి పెసలు మొలకలు ఎలా తయారు చేసుకోవాలో. నెక్స్ట్ టైం మీరు మొలకలు చేసుకోవాలి అనుకుంటే ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగా వస్తాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.